ఏపీలో డయేరియా దడ పుట్టిస్తోంది. అతిసార వ్యాధి జనాలని అతలాకుతలం చేస్తోంది. మరీ ముఖ్యంగా ఎన్టీఆర్, నంద్యాల జిల్లాల్లో జనం బెంబేలెత్తిపోతున్నారు. ఇప్పటికీ ఈ వ్యాధితో ఒకరు చనిపోవడం, ఇబ్బడి ముబ్బడిగా కేసులు నమోదు కావడం మరింత ఆందోళన కలిగిస్తోంది. అసలు డయేరియా నివారణకి ప్రభుత్వం ఏం చేస్తోంది? పవన్ రివ్యూ తర్వాత అధికారుల కదలికల్లో మార్పులేంటి? ప్రస్తుతం అక్కడ ప్రజల పరిస్థితి ఏంటి?
ఏపీలోని పలు జిల్లాల్లో డయేరియా కలకలం క్రియేట్ చేస్తోంది. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట జనాలను కలవరపెడుతోంది. ఇప్పటికే ఒకరు చనిపోవడం, పెద్ద ఎత్తున కేసులు నమోదవడంతో జనాలు వణికిపోతున్నారు. నియోజకవర్గంలోని ఎనిమిది గ్రామాలకు ఈ అతిసార వ్యాధి పాకింది. దీంతో జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రి పేషెంట్లతో నిండిపోయింది. ఇక వెంటనే అప్రమత్తమైన అధికారులు రోగులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రిలో పదహారు మంది వైద్యులు ఇరవై నాలుగు గంటల పాటు సేవలందిస్తున్నారు. నంద్యాల జిల్లాను కలవరపెడుతోంది డయేరియా. జూపాడు బంగ్లా మండలంలోని పలు గ్రామాలకు వేగంగా విస్తరించింది. మరీ ముఖ్యంగా జాబోలు గ్రామంలో ఈ అతిసార వ్యాధి మరింత ముదిరింది. బాధితుల సంఖ్య ముప్పైకి చేరగా వాంతులు, విరోచనాలతో ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దీంతో వైద్యాధికారులు అప్రమత్తమై గ్రామాల్లో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా కర్నూలు, కాకినాడ జిల్లాల్లోనూ డయేరియా కేసులు పెద్ద ఎత్తున నమోదవుతున్నాయి. డయేరియా వ్యాధి విజృంభణపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధికారులను నిలదీశారు. ఇన్ని కేసులు నమోదవుతుంటే వ్యాధి కట్టడిపై అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. అంతేకాదు, రివ్యూ మీటింగ్ కూడా నిర్వహించారు. దీంతో అధికార యంత్రాంగంలో కదలిక వచ్చింది. జగ్గయ్యపేటకు వెళ్లి పరిస్థితిపై ఆరా తీశారు కలెక్టర్. మరోవైపు డయేరియా కట్టడిపై వివిధ శాఖల అధికారులతో C S Neerabh Kumar Prasad video conference నిర్వహించారు. ప్రజలకు రక్షిత తాగునీరు అందించేలా చూడాలని కలెక్టర్లను ఆదేశించారు. మంచినీటి పైప్ లైన్లు లీకేజీలు లేకుండా చూడాలని స్పష్టం చేశారు. జూలై ఒకటో తేదీ నుంచి ఆగస్టు ముప్పయో తేదీ వరకు డయేరియా నియంత్రణపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. డయేరియా నియంత్రణకు కట్టుదిట్టమైన ప్రణాళిక అమలు చేయాలని సీఎస్ ఆదేశించారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మున్సిపల్, ఆరోగ్య శాఖల సమన్వయంతో పనిచేయాలని సూచించారు ఆయన. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకూడదని ఆదేశించారు సీఎస్ నీరబ్ కుమార్. మొత్తంగా అతిసార వ్యాధిపై ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. ఎక్కడికక్కడ మెడికల్ క్యాంపులు నిర్వహిస్తోంది. వర్షాకాల నేపథ్యంలో అంటురోగాలు ప్రబలకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తోంది.